అందరికీ నమస్కారం. కొత్త నవలలోకి స్వాగతం. ఈ నవల పేరు లత బిఏ. రచన ఉన్నవ విజయలక్ష్మి గారు. 1976లో ఈ నవల ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. అప్లోడ్ చేయగానే చూడండి, చూడగానే లైక్ చేయండి. First prize Kumari Hemalatha. Announcement వినగానే స్నేహితురాళ్ల మధ్య కూర్చున్న లత లేచి ఆనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి అయిన మంత్రిగారి దగ్గర నుంచి బంగారు పతకం అందుకుని ఆయనకి సభాసదులందరికీ నమస్కరించి కిందకి దిగి వచ్చి మళ్ళీ తన జాగాలో కూర్చుంది. తర్వాత సెకండ్ ప్రైజు, థర్డ్ ప్రైజు వచ్చిన వారు, కన్సలేషన్ బహుమతులు వచ్చిన వారు కూడా తమ పేర్లు పిలవగానే వెళ్ళి వారి వారి బహుమతులు అందుకున్నారు. ఆవాళ్ల లతా వాళ్ళ కాలేజీలో మరికొన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మ్యూజిక్ కాంపిటీషన్ కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. లత బిఏ ఫైనల్ విద్యార్థిని. కాలేజీ చదివే కాకుండా ఇంట్లో మాస్టర్ని పెట్టి సంగీతం కూడా చెప్పిస్తున్నారు వాళ్ళ నాన్నగారు వాసుదేవరావు గారు. ఆ కాంపిటీషన్లో ఆ అమ్మాయికి మొదటి బహుమతి వచ్చింది. లత అది అందుకుని తన జాగాలోకి రాగానే సహాధ్యాయులను, మిగిలిన స్నేహితురాళ్ళు ఆమెను అభినందించి ఆ బంగారు పతకం అందుకొని చూసి సంబరపడుతున్నారు. వాళ్ళందరి అభినందనలకి చిరునవ్వుతో నిగర్వంగా కృతజ్ఞతలు చెప్తోంది లత. మరో అరగంటలో ఫంక్షన్ పూర్తయింది. అంతా ఇళ్లముఖాలు పట్టారు. పాత స్నేహితురాళ్ళు నలుగురు అంటే లత, సుజన, సుమిత్ర, సుకన్య ఒక జట్టుగా నడుస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా నువ్వు అశ్రద్ధ చెయ్యకుండా రేడియో ఆడిషన్కి వెళ్ళాలి లత అంది సుజన. నేను అదే అనుకుంటున్నాను. అయితే ఈ బిఏ పరీక్షల హడావిడిలో పడి అసలు సంగీతం ప్రాక్టీస్ చేసుకోవడమే పట్టడం లేదు. ఈ హడావిడి అయిపోయాక ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి అప్పుడు అప్లై చేద్దామని అనుకుంటున్నాను అని అంది లత. నువ్వు అప్లై చేసిన మర్నాడే వాళ్ళేం పిలవరుగా. ఇప్పుడే ఒక అప్లికేషన్ పడేసి ఉంచితే వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ కార్డు వచ్చేసరికి మన బిఏ పరీక్షలు పూర్తవుతాయి. నువ్వు బాగా ప్రాక్టీస్ చేసుకోవడం పూర్తవుతుంది అంది సుమిత్ర. అవును, దీని సలహా బాగుంది అని సుకన్య వంతపాడింది. అయితే రేపే ఒక ఉత్తరం రాసేస్తాను అంది లత ఉత్సాహంగా. అంతలోనే నాకు ఒక చిన్న సందేహం వస్తోందర్రా అంది సుజన. అదేదో పైకి చెప్పంది మాకెలా తెలుస్తుంది అంది సుమిత్ర. మనం ఉన్నది హైదరాబాద్ కనుక, ఈ ఊర్లోనే రేడియో స్టేషన్ ఉంది కనుక లతకి రేడియో ప్రోగ్రాంలో రావడం అంత కష్టం కాదు. అయితే లత ఎప్పటికీ హైదరాబాదులోనే ఉండే అవకాశం లేదు కదా.
రేపు పరీక్షలు అవగానే వాళ్ళ వాళ్ళు పెళ్లి చేసేస్తాం అంటున్నారు కదా. దీని అత్తవారి ఊర్లో రేడియో స్టేషన్ లేకపోతే ఏం చేస్తుంది అని అంది సుజన. ఈ సంవత్సరం అయిపోగానే కూతురికి పెళ్లి చేసేయాలని వాసుదేవరావు గారు భార్య అనుకుంటున్నారు. లత మొదట వద్దు అంది, కానీ ఆమె పెళ్ళి అయితేనే కానీ తాము చేసుకోమని అన్నగారులు కూడా తమకు వచ్చిన సంబంధాలని తిరగొడుతున్నారు. ఒక్కగానొక్క మనవరాలి పెళ్లి కళ్లతో చూడకుండా ఈ లోకం విడిచిపోతానేమోనని లత నాయనమ్మ బెంగపెట్టుకోవడం, కొంతవరకు చదివాం, ఎహనైనా పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకోవాలని అనుకుంటున్నామని తల్లిదండ్రులు ముచ్చట పడడం, వీటన్నిటి వల్ల లత మరేమీ అనలేకపోయింది. వాసుదేవరావు గారికి ముగ్గురు కొడుకుల తర్వాత పుట్టిన ముద్దుల కూతురు లత. లత స్నేహితురాళ్ళు ముగ్గురు ఈ బిఏ అయిపోయాక ఎంఏ చేయాలనుకుంటున్నారు. లత మాత్రం తన పెద్దలు చెప్పినట్టు చదువు ఆపేస్తానని చెప్పింది. ఎంఏ డిగ్రీ లేకపోతేనే భగవంతుడు తనకి వరంగా ప్రసాదించిన గాంధర్వ విద్యని సాధన చేసి ఆ కళలో అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని ఆ పిల్ల కలలు కనడం ప్రారంభించింది. ఇప్పుడు సుజన అడిగిన మాటతో లత ఉలిక్కి పడ్డట్టయి సమాధానం కోసం తడుముకోవడం మొదలుపెట్టింది. అంతలో సుమిత్ర అంది, నీది మరీ చోద్యం. అది వెళ్లే చోట రేడియో స్టేషన్ లేకపోతే వాళ్ళ ఆయన దగ్గరలో ఉన్న రేడియో స్టేషన్కి తీసుకెళ్ళి ప్రోగ్రాం ఇప్పించి తీసుకొస్తాడు. ఇప్పుడు రేడియోలో అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొనే ఆర్టిస్టులంతా రేడియో స్టేషన్ ఉన్న ఊర్లో వారేని అంటావేంటి? అలా ఏం కాదు, చుట్టుపక్కల ఊళ్ళలో ఎక్కడో ఉంటారు. తమకి ఏ స్టేషన్ దగ్గరైతే హైదరాబాదో, విజయవాడో, మద్రాసో ఆ స్టేషన్కి అటాచ్ అయి ఉంటారు. అంతే కదుటే సుకన్య, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ రాబోయే భర్తగారికి సంగీతంలో అభిరుచి, దీని సంగీతాన్ని రాణింపుకు తీసుకురావాలని కోరిక ఉండాలి కదా. ఛ, ముందే అలా అపశకనం మాటలు మాట్లాడకు. ఇదేం 19వ శతాబ్దం అనుకుంటున్నావా ఏంటి? మగాడు భార్యని బయటకు రానేయకుండా నాలుగు గోడల మధ్య కట్టేయడానికి అంది సుమిత్ర. ఒకవేళ అతనికి ఇష్టమైన ఇంట్లో అత్తగారికి మామగారికి ఇష్టం కావద్దా? వాళ్ళు ఒప్పుకోరని అతను మానేయొచ్చు కదా. కీడించి మేలించినట్టు మాట్లాడింది సుకన్య. పోదు, నీదంతా అదో గోల. అసలు ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు, తల్లికి తండ్రికి ఇష్టం లేని కొడుకు తన భార్యని గోషాస్త్రీగా ఉంచడం అన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? డిగ్రీ రాగానే ఎవరికి వారు పొట్ట చేతిలో పట్టుకొని బయలుదేరడం, ఓ ఉద్యోగం దొరికి స్థిరపడ్డాక పెళ్లి చేసుకోవడం, సంసారాలు పెట్టుకోవడం, భార్యాభర్తలు చిలక గోరింకల్లా కాపురాలు చేసుకోవడం మనం చూడడం లేదు. ఒక అభిప్రాయాన్ని ఒకరు మన్నించి గౌరవించడం, అవసరమైతే ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం మనం వినడం లేదా? అందరి జీవితాలు పూలబాటల్లాగే సాగిపోతాయి అన్నట్టు అన్నది సుమిత్ర. నీ మాటలు నేను ఒప్పుకోనమ్మాయి. అందరు అబ్బాయిలు తల్లిదండ్రుల నుండి దూరంగా ఒంటరిగా ఉంటారన్నది నిజం కాదు.
అంటే మన లతకి కాబోయే భర్త తల్లిదండ్రులతో కలిసి ఉండకూడదని నేను అనడం లేదు. ఉమ్మడి కుటుంబాల్లో పెద్దల చాటున ఉంటూ ఏ బాధ్యతలు లేకుండా కాలక్షేపం చేయడం ఒక్కోసారి హాయిగానే అనిపిస్తుంది. కానీ అన్ని సంసారాలు అంత ప్రశాంతంగా సాగుతాయి అంటే నేను ఒప్పుకోను. ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, అవసరమైతే ఉద్యోగాలు చేస్తున్నారు, వారికి అన్ని హక్కులు చట్ట ప్రకారం ఉన్నాయి. అయినా నిజ జీవితంలో వారి జీవితానికి గుర్తింపు ఉంటుందా? వారి హక్కులు నిజంగా అమల్లోకి వస్తాయా అంటే లేదు అనే సమాధానం చెప్పాల్సి వస్తుంది అని సుజన అంటుంటే, ఆ మాట నిజమే, నేను ఒప్పుకుంటాను అంది సుకన్య. మొగుడు ఒక్కడి వల్లే అనుకుంటున్నావా? అత్తగారు కోడరికం పెట్టడం అన్నది కూడా మాసిపోలేదు. తన కోడలుగా ఉన్న రోజుల్లో తాను ఆ ఇంట్లో పడిన బాధలన్నీ తన కోడలు ఇప్పుడు పడాలి అనుకుంటుందే కానీ, పోనీ రోజులు మారుతున్నాయి, మారిన రోజులతో పాటు మనము మారదామని అనుకోదు. ఇహ ఈ ఉమ్మడి కుటుంబాలలో ఆడపడుచుల సంసారం సినిమాలో బాలసరస్వతిని మరిపింపజేస్తారు అంది సుమిత్ర. లత మౌనంగా వింటూ ఉండిపోయింది. ఆ పిల్లకి జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి చూస్తోంది. తమ ఇంట్లో తమ నాయనమ్మ తల్లి అత్తా కోడళ్లలా కాకుండా తల్లి బిడ్డల్లాగా మసులుకుంటారే కానీ ఈ కోడరికాలు కోట్లాడుకోవడాలు వారికి తెలియవు. అంటే వారిద్దరిలో అభిప్రాయాలు రావని కాదు, ఆ మాటకొస్తే తల్లి బిడ్డల మధ్య రావా అభిప్రాయ భేదాలు? ఏదో ఓసారి తర్కించుకొని మళ్ళీ కలుసుకోరా? ఇలాంటి చిట్టి చిట్టి వాద వివాదాలు తప్పిస్తే మరెలాంటి గొడవలు ఆ ఇంట్లో వాళ్ళు ఎరగరు. మరి వీళ్ళేమిటి ఇలా అంటున్నారు అని అనిపించింది ఆ పిల్లకి. పూర్వం సక్కుబాయ్ సినిమాలో చూసాం, అత్తగారు కోడలికి వాతలు పెట్టడం అదీను. అవన్నీ సినిమాలు, అందులో వాళ్ళు చూపించేవన్నీ అతిశయోక్తులు అని అనుకోకూడదు. లేకపోతే అది ఎప్పుడో జరిగిన కథ. ఈ కాలంలో అలాంటి అత్తగారులు ఉండరు అని అనుకోకూడదు. ఆ సినిమాలో మనం చూసిన దానికన్నా ఘోరంగా కోడల్ని బాధ పెడుతూ గరిటె కాల్చి వాతలు పెట్టడం, గోళ్లతో రక్కడం చేస్తున్న అత్తగారులని నా కంటితో నేను చూశాను. సక్కుబాయి పేరు వింటుంటే జ్ఞాపకం వచ్చింది. ఆ సినిమాలో సక్కుబాయి భర్త వెన్నెముక లేని మనిషి. తన తల్లి భార్యను అన్ని బాధలు పెడుతున్నా చూస్తూ ఊరుకుంటాడే గాని ఒక్కసారైనా తల్లి మీద తిరగబడడు. కనీసం అది తప్పు అని అయినా చెప్పడు అని సుమిత్ర అంటుంటే, నిజమే, నోటి దురుసువాడు. కర్కోటకుడు అయిన భర్త దొరికితే ఆ ఇల్లాలకి సుఖం లేనట్టే. నోట్లో నాలిక లేనివాడైనా ఇబ్బందే. వెర్రివాడి పెళ్ళం వాడకంతటికి లోకువే అన్నట్టు. మీ మాటలన్నీ వింటుంటే నాకు భయం వేస్తోంది అంది లత బేలగా. నీకు పుణ్యం ఉంటుంది తల్లి, ఈ మాటలన్నీ మీ ఇంట్లో వాళ్ళతో చెప్పకు. మేమేదో నిన్ను హడలు కొట్టేశామని మీ బామ్మగారు మమ్మల్ని ఇంటికి కూడా రానివ్వరు అంది సుకన్య నవ్వుతూ. నిజమేనే, సంసార జీవితంలో ఇప్పుడు మీరు చెప్పే కష్టాలన్నీ ఉండేటట్టు అయితే అసలు పెళ్లి చేసుకోవడం మానేయడం ఉత్తమమేమో. సుఖానున్న ప్రాణాన్ని దుఃఖాన పెట్టుకున్నట్టు. ఇక్కడ హాయిగా స్వేచ్ఛగా బ్రతికిన మనం ఎక్కడో ఖైదులాగా నరకంలో పడి అలాంటి చోట ఎలా ఉండగలం అని లత అంటుంటే, మాట వరుసకి అది అలాంటి సంసారాన్ని గురించి చెప్పింది కానీ ప్రపంచంలో అందరి జీవితాలు అలాగే ఉంటాయనా అని లతకి ధైర్యం చెప్పింది సుమిత్ర. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారు. పరీక్షలు అయిపోయాయి. చేతి నిండా తీరికే ఉండడం వల్ల లత తృప్తిగా సంగీత సాధన చేసుకోవడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి అది వరకు ఎక్కడో పెట్టిన అప్లికేషన్కి ఫలితంగా రేడియో స్టేషన్ వారి నుంచి అప్లికేషన్కి పిలుపు కూడా వచ్చింది. లత వెళ్ళి వచ్చింది. ఆమె పాట లతకే కాదు, ఆ వాళ్ళ విన్నవారందరికీ కూడా నచ్చింది. లత తప్పకుండా సెలెక్ట్ అవుతుందని, త్వరలోనే రేడియోలో పాడే అవకాశం వస్తుందని వారంతా కూడా ధైర్యం చెప్పారు. లత రేడియో ప్రోగ్రామ్ని గురించి కలలు కంటూ ఉండగానే వాసుదేవరావు గారి స్నేహితుడొకడు ఒక సంబంధం గురించి చెప్పాడు. అతను చెప్పిన వివరాలు ఆ ఇంట్లో అందరికీ అంటే లత కూడా నచ్చాయి. కాబోయే పెళ్లి కొడుకు గోవిందరావు బిఏ పాస్ అయి వాళ్ళ ఊర్లోనే ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి తండ్రి లేడు, తల్లి, ఒక అక్క, ముగ్గురు అన్నలు ఉన్నారు. పై వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు పేరంటాలు అయిపోయాయి. చివరివాడు ఈ గోవిందరావుకు కూడా పెళ్ళి అయిపోతే తన బాధ్యత తీరిపోతోంది అని అనుకుంటోంది అతని తల్లి. నలుగురు అన్నదమ్ములకి ఆ ఊర్లోనే ఉద్యోగాలు అవడం వల్ల కలిసే ఉంటున్నారు. ఆ ఉమ్మడి కుటుంబం సుఖంగా ఉండటానికి పెద్ద ఇల్లు సొంతదే ఒకటి ఉంది వారికి. అంతకన్నా పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేవు. అన్ని విషయాలు నచ్చిన తర్వాత ఇంకా జాగు చేయడం ఎందుకు అని వెంటనే సంప్రదింపులు జరిపారు వాసుదేవరావు గారు. గోవిందరావు, అతని అక్క సుందరి వచ్చారు పెళ్లి చూపులకి. వాళ్ళని కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేయడం, తర్వాత ఫలహారం కాఫీలు ఇవ్వడం అయ్యాక లతను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టింది వాళ్ళమ్మ. లతకి ఈ పద్ధతులు, ఈ పెళ్లి చూపుల తతంగం అంటే అస్సలు ఇష్టం లేదు. అయినా మరో మార్గం లేకపోయింది. తల్లి ఇచ్చిన ఒక్కపడి పళ్ళెం అక్కడ పెట్టి ఒక కుర్చీలో కూర్చుంది లత. సూటిగా తలెత్తి చూడలేకపోయినా ఓరగా చూసింది ఆ కాబోయే పెళ్లి కొడుకు వైపు. ప్లేట్లో ఒక్కపడి కాస్త తీసుకొని నోట్లో వేసుకుని ఎటో చూస్తున్న గోవిందరావు లత కళ్ళకి బాగానే కనిపించాడు. సినిమాల్లోనూ నవలల్లోనూ వర్ణించే స్ఫురద్రూపం, నొక్కుల క్రాఫు, ఆజానుబాహు విగ్రహం కాకపోయినా బాగానే ఉన్నాడు అనిపించింది. సుందరి ఏవేవో అడిగింది లతని. వంట చేతనవునా అని, ఇంటి పనుల్లో ఇంట్రెస్ట్ ఉందా అని, ఇలాగే ఏవేవో తనకి తోచిన రీతిలో సమాధానం చెప్పింది లత.
వాటన్నిటికీ. ఆ తర్వాత ఇంకా ఏం అడగాలో తెలియనట్టు ఊరుకుంది సుందరి. ఆవిడ వంతు అయిపోయింది. ఇహ ఆవిడ తమ్ముడు ప్రశ్నల వర్షం కురిపిస్తాడు కాబోలు అని అనుకున్న లతకి అతను ఏమీ అడగకపోవడం పెద్ద రిలీఫ్గా అనిపించడమే కాదు, అతనంటే ఒక మంచి అభిప్రాయం కూడా కలిగేలా చేసింది. ఒక పాట పాడు తల్లి అంది లత వాళ్ళ నాయనమ్మ. అందరూ మౌనంగా కూర్చోవడం చూసి వాళ్ళు అడగందే నీకేమిటి తొందర అన్నట్టు చూసింది లత నాయనమ్మ వంక. అయినా ఆవిడ వదిలిపెట్టలేదు. ఇహ లాభం లేదని ఆనంద భైరవి రాగంలో ఓ జగదంబ అన్న కృతి ఎత్తుకుంది. లత మనవరాలు పాడుతుంటే అపర సరస్వతీదేవియే ఎదుట సాక్షాత్కరించినట్టు అని అనుకుని మురిసిపోయింది ఆ ముసలావిడ. లత తల్లి తండ్రి అన్నగారులు అందరూ కూడా ఆ పాట వింటూ తన్మయం చెందినట్లే ఉండిపోయారు. లత పాట పాడుతూనే ఓరగా గోవిందరావు వంక సుందరి వంక చూసింది. వాళ్ళిద్దరూ అదోలా ఒకరి వంక ఒకరు చూసుకుని ఆ తర్వాత ఇంటి కప్పు వంక, నాలుగు గోడలు కిటికీల వంక చూస్తూ కూర్చున్నారు. అది చూసి లత మనస్సు చివిక్కుమంది. వీళ్ళకసలు సంగీతం అంటే ఇష్టం లేదా అని అనుకుంది. ఇష్టం లేకపోతే మాని, అయిష్టం లేదు కదా అని భయపడింది. సరే, ఆ పాట ముగిసింది. లత చేత పాట పాడించుకున్న వారెవరూ ఒక్క పాటతోనే ఆమెను వదిలిపెట్టారు. కనీసం మరొక పాట అయినా పాడించుకొని వింటారు. అది అలవాటైపోయిన లత గోవిందరావు కానీ కనీసం సుందరిగాను మరో పాట పాడమంటారేమో అని ఎదురు చూస్తుంది. వాళ్ళిద్దరు కూడా ఆ మాట అనలేదు సరిగదా, లత పాడిన దాన్నైనా మెచ్చుకోలేదు. ఇక్కడ రేడియోలో ఆడిషన్ పరీక్షకు కూడా వెళ్ళి వచ్చింది అంది కాంతమ్మ దర్పంతో కూడిన సంతోషంతో. ఆ మాట వినగానే సుందరి మొహం అదోలా అయిపోయింది. గోవిందరావు కూడా తెల్లబోతూ అక్కగారు వంక చూశాడు. అదేమీ గమనించని కాంతమ్మ తన ధోరణిలో అమ్మాయికి సరస్వతి కటాక్షం పరిపూర్ణంగా ఉంది అని అంది. కానీ మా ఊర్లో రేడియో స్టేషన్ లేదు కదండి అంది సుందరి గొడుసుగా. అదొక పెద్ద అవాంతరమా ఏంటమ్మా, సరదా ఉంటే రేడియో స్టేషన్ ఉన్న దగ్గరికే వెళ్ళి పాడి రావచ్చు. నిజమే అనుకోండి, మా ఇంట్లో అలాంటివి అంతగా నచ్చవు. ఏదో పూర్వకాల పద్ధతిలో నడిచే కుటుంబం మాది. కోడలు రేడియోలో పాడడం అన్నా పాట కచేరీలు చేయడం అన్నా మా నాన్నగారికి ఇష్టం ఉండేదే కాదు. మేమంతా ఆయన అభిప్రాయాన్నే గౌరవించేవారం. ఇప్పుడు ఆయన లేకపోయినా ఆ పద్ధతిలోనే నడుస్తున్నాం మేమంతా అని సుందర్ అంటుంటే లత మనసు నీళ్లు గారిపోయింది. తన పాట విని మెచ్చుకోగలిగే సహృదయం కూడా వీళ్ళకి లేదా అని లోలోపలే ఉడికిపోతున్న ఆమె మనసు సుందరి మాటలతో మరీ ఎదురు తిరిగినట్లయింది. ఈ పెళ్లి చేసుకుంటే నేను నా సరదాలకి ఆశయాలకి తిలోదకాలు ఇచ్చుకోవాల్సిందే అన్నమాట. అయితే ఈ సంబంధం ఏమైనా సరే నేను ఒప్పుకోను అనుకుంటున్న ఆ పిల్ల తన నాయనమ్మ మాటలతో మళ్ళీ అటు తిరిగింది.
మా సంసారాల్లో పూర్వకాలం నుంచి వచ్చిన సంప్రదాయాలు కట్టుబాట్లు అలాగే ఉన్నాయమ్మా. ఎవరి దాకా ఎందుకు మీ తాతగారి సంగతే అంటే లత వాళ్ళ తాతగారి సంగతి చెప్తాను విను. ఆయనకు సినిమాలు, నాటకాలు, హరికథలు లాంటివి ఏమీ ఇష్టం ఉండేవే కాదు. ఆయన చూసేవారే కాదు. ఇంట్లో వాళ్ళని చూడనిచ్చేవారే కాదు. నేనైతే ఏదో ఆయన మాటకి కట్టుబడి నా సరదాని చంపుకున్నాను. కానీ పిల్లలు, అందులోనూ ఈ కాలం వాళ్ళు అలా ఉంటారా? వాళ్ళని అలా కట్టడిలో పెట్టడానికి నా మనసు అంగీకరించేదే కాదు. అందుకే అబ్బాయి మధ్యాహ్నం ఆటకి వెళ్తున్నానన్నా లేకపోతే రెండో ఆటకి వెళ్తున్నానన్నా ఎలాగో వాళ్ళ నాన్నగారికి తెలియకుండా పంపించేదాన్ని. మా కోడలు కాపురానికి వచ్చాక కూడా చాలా కాలం వాళ్ళు రెండో ఆట సినిమా తప్ప మొదటి ఆట సినిమాకి వెళ్ళి ఎరగరు. సరే, ఇంకా ఆయన పోయాక ఆ కట్టడి పోయిందనుకోండి. ఇప్పుడు ఎప్పుడైనా వీళ్ళు మంచి సినిమా ఆడుతోంది చూద్దాం రమ్మన్నా నాకు వెళ్ళబుద్ధి కాదు. ఆయనలో ఈ సినిమాల పట్ల, ఆడవారు ఎక్కడ పడితే అక్కడ తిరగడం పట్ల అయిష్టం తప్పితే మరో లోపమేమీ లేదు. ఏ విధంగానూ ఆయన నా మనసుకు కష్టం కలిగించేలాగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. అంత మంచి మనిషి. ఆయన కోసం నేను ఆ వెధవ సినిమా సరదా ఒకటి చంపుకోలేనా అని నేను ఒక నిశ్చయానికి వచ్చాను. అయినా ఆయనకి ఇష్టం లేదంటూ అదో లోపంగా మనం ఎంచుకోవడం కూడా లేదనుకో. అబ్బబ్బా, సినిమాలు, ఆ వేషాలు, వాళ్ళ బట్టలు, ఆ డాన్సులు చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నేను సినిమా చూడకపోయినా ఈ పత్రికల్లో వేసే బొమ్మలు చూస్తుంటే నాకు కంపరం పుట్టుకొస్తుందనుకో అమ్మా అంది కాంతమ్మ ఆ కంపరం అంతా కళ్ళలోనూ ముఖంలోనూ వ్యక్తం చేస్తూ. నిజమేలేండి అంది సుందరి మరేమనాలో తెలియక. మరి కాసేపు సంభాషణ అన్ని విషయాల మీద సాగింది. ఆ తర్వాత వాసుదేవరావు గారు మొదలుపెట్టారు. అమ్మాయిని బిఏ చదివించాం, ఇంట్లో ప్రైవేట్ మాస్టర్ని పెట్టి సంగీతం చెప్పించాం, అమ్మాయికి 10 తులాల బంగారం పెట్టాం. ఒక్కతే ఆడపిల్ల కనుక పెళ్లి కూడా బాగానే చేయాలనుకుంటున్నాం. ఎహ కట్న కానుకల విషయం అని ఆయన మెల్లగా అంటుంటే, మాకు కానీ కట్నం అక్కర్లేదు అంది సుందరి. ఈసారి దర్పం చూపించుకోవడం తన వంతైనట్లు. ఆ మాట అందరికంటే ఎక్కువగా లతకి నచ్చింది. కాలేజీలో చదువుకునే రోజుల్లో తన స్నేహితురాలతో ఆ పిల్ల చేసే వాదనలు గుర్తొచ్చాయి. మా కట్నం అక్కర్లేదు అన్న మాట లత మీద మంత్రంలా పనిచేసింది. అది వరకు అంటే వాళ్ళకి సంగీతంలో అభిరుచి లేదేమో అని అనిపించినప్పుడు కలిగిన అప్రసన్నత, సంకోచం కూడా ఒక్క మాటతో ఎగిరిపోయాయి. అంతేకాదు, గోవిందరావు మీద, అతని సౌజన్యం మీద లతకి మంచి అభిప్రాయం కలగడానికి మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే ఆమె ఊహించినట్టు అతను కాబోయే పెళ్లి కూతుర్ని అడ్డమైన చెత్త ప్రశ్నలు వేయలేదు. అన్నీ కుదిరితే భవిష్యత్తులో ఎప్పుడో నువ్వు నా భార్య అవుతావు కనుక ఇప్పటి నుంచే నీ మీద అధికారం చలాయించే హక్కు నాకుంది అన్నట్టు ఆమెని శల్య పరీక్షకి నిలబెట్టలేదు. ఆ అంశం లతని చాలా సంతుష్టురాల్ని చేసింది.
ఆ తర్వాత మరి కాసేపు కూర్చుని అక్కా తమ్ముడు వెళ్ళిపోయారు. ఆ తర్వాత తల్లి నాయనమ్మ లతని తన అభిప్రాయం చెప్పమని అడిగారు. వాళ్ళ ధోరణిని బట్టి ఆ ఇంట్లో అందరికీ ఆ సంబంధం సమ్మతమే అని అర్థమైంది లతకి. ఈ సంగీతం పట్ల వాళ్ళకి మక్కువ లేదు అనే విషయం ఆ ఇంట్లో ఎవ్వరి దృష్టికి వచ్చినట్టే లేదు. అసలు అది గమనించవలసిన విషయంలా వారెవరూ భావించినట్టే లేదు. లత మెల్లిగా నసుకుతూ తన సందేహాన్ని బయటపెట్టింది. ఇంట్లో అందరూ కూడా ఆమెని పసిపిల్లను చూసినట్టే చూశారు. తండ్రి వాసుదేవరావు గారు ఆమెకి నచ్చజెప్పారు. నీ పాటమత్తులో అతనే మారతాడని అన్నయ్య కూడా నచ్చజెప్పాడు. పెళ్లి కూతుర్ని తీసుకురావాలి, పెళ్లి పందిట్లోంచి గట్టిగా వినిపించింది. బుట్టలో కూర్చుని గౌరీ పూజ చేస్తున్న లత అంతరంగం ఒక దివ్యానుభూతితో పులకించి ఆమె చెక్కిళ్ళు రాగరంజితాలయ్యాయి. అది ఎవరికంటా పడకూడదన్నట్టు తల మరింత వంచేసుకుంది. అయితే ఆ పక్కనే కూర్చున్న ఆమె స్నేహితురాళ్ళు సుజన, సుమిత్ర, సుకన్య దృష్టి అది తప్పించుకోలేకపోయింది. వాళ్ళు అల్లరిగా ఆటపట్టిస్తూ స్నేహితురాలు బుగ్గలు ఒకసారి పుణికి ముద్దు పెట్టుకొని కాస్త అవతలగా వెళ్ళి నిలబడ్డారు. ఎంతలో లత మావయ్యలిద్దరూ హడావిడిగా లోపలికొచ్చి పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళడానికి లత లేచి నిలబడిపోయింది. లేవకు, అలాగే కూర్చో, ఇద్దరం కలిపి తీసుకెళ్ళిపోతామన్నాడు పెద్ద మాయ. బుట్ట పళంగానే పడేస్తారేమో, నాకు భయం వేస్తోంది మామయ్య అంది లత గారంగా. భారత స్త్రీ బిరుదు అందుకనే. అర్హత గల పహిల్వానులం పూల చెండు లాంటి నిన్ను ఎత్తుకుపోవడం ఏంటమ్మా? అసలు నేను ఒక్కడనే చాలు బుట్టపళంగా నేను ఎత్తి తీసుకెళ్ళడానికి. అయినా నువ్వు భయపడకు, ఇద్దరం వచ్చాం. సరే, తల బాగా వంచుకొని కూర్చో, పెళ్లి కొడుకుని ఇప్పుడే చూడకూడదు. రారా సుందరం, అలా నిలబడ్డావేంటి అంటూ మేనకోడల్ని తమ్ముణ్ణి హెచ్చరించాడు. అన్నదమ్ములిద్దరూ అవలీలగా బుట్ట ఎత్తి బయటికి తీసుకెళ్తుంటే లత ఇంకా తల కింద కొంచేసింది. వారి వెనకే బయలుదేరిన లత స్నేహితురాళ్ళు ముగ్గురు పెళ్లి మండపం పక్కనే స్నేహితురాల దగ్గరగా కూర్చోవాలి అని అనుకున్నారు. కానీ అక్కడ కుర్చీలేమీ ఖాళీగా లేకపోవడం వల్ల కాస్త దూరంగా ఒక స్తంభం దగ్గర నిలబడిపోయారు. పెళ్లి తంతు బాగానే కనిపిస్తోంది. మరి వచ్చే ఎపిసోడ్లో ఆ పెళ్లి తంతు ఎలా ముగుస్తుంది, ఆ తర్వాత ఆమె జీవితం ఆమె అనుకున్నట్టు జరుగుతుందా లేదా అనేది తెలుసుకోవాలంటే మరి వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.